అందరికీ నమస్కారం. ఇంక ఇది అలసందకాయ అంటారు, బొబ్బరికాయ అని కూడా అంటారు. ఇది చుంచేసుకొని ఇలా పీసులు పీసులు మనం చిన్నగా నార కూడా వెళ్తుంది తీసేసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకొని కొంచెమే వాటర్ పోసేసి సాల్ట్ వేసి ఉడకబెట్టేసేయాలి. వాటర్ మిగలకూడదు. ఆయిల్ పొయ్యి మీద పెట్టేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇంక ఇవన్నీ వేసేసి వేగిన తర్వాత కొంచెం అల్లము, పసుపు, కరివేపాకు వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మన దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి వేయలేదు. చాలా టేస్ట్ ఉంటుంది, పిల్లలకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. బొబ్బరి గింజలు ఉంటాయి, అలసంద గింజలని. ఇలా వేగిన తర్వాత మనం ఈ ఉడికించిన అలసందకాయ వేసేసి కొంచెం ఆయిల్లో వేగినాక టమాటా వేసుకోవాలి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా ఊరికనే ఉమ్మగిలిపోతుంది మనకు. టమాటా వేసినాక మూత పెట్టేసి మళ్ళీ అటు ఇటు కలిపి కొంచెం ధనియా పొడి వేసుకున్నామంటే తగినంత సాల్ట్ వేసేసి ముందు మంచిగా కలిపి మంచిగా సాల్ట్తో పాటు కొంచెం సేపు ఉడికిన తర్వాత ముందు మనం ఉడికేటప్పుడు సాల్ట్ వేసాము, దాన్ని చూసి వేసుకోవాలి తక్కువ ఉంటే. పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి కారము ఈ కారం కలిసి కూడా టేస్ట్ వేరే ఉంటుంది. ఉత్త పచ్చిమిర్చితో వండిన టేస్ట్ వేరే ఉంటుంది. ఊరికే గింజలు ఉడకబెట్టి ఇస్తే తినరు, ఎదిగే పిల్లలకు చాలా.